ആദിക്കാണ്ടം നിർഗമാക്കണ്ടം ലേവീ കാണ്ടം സംഖ്യാകം ദ്തീയോപദേശ കാണ്ടം യോ ശിവ ന്യാധിപുള ഋതുഗ്രന്ഥം മൊതടി സമയൽ രണ്ടോ സമയൽ മൊതീരാജു രണ്ടോ രാജുൽ മൊതി ദിനവൃത്താത്തം രണ്ടോ ദിനവൃത്താത്തം ഏജ്ര നെഹേമ്യ ఎస్తేరు యోబు కీర్తనలు సామెతలు ప్రసంగి గ్రంథము పరమగీతములు ఎషేయ ఇర్మియా వాక్యములు ఎహెచ్కేలు దానియేలు హోషేయి ఏవేలు ఆమోసు ఒబేద్య యోనా మీక నాహోము హబక్కు జఫన్యా హగ్గయి జకయ్య మలాకి మత్తైసు వార్త మార్కుసు వార్త లూకాస్ వార్త యోహానుసు వార్త అపోస్తుల కార్యములు రోమియలకు రాసిన పత్రిక మొదటి కొరందీలకు రాసిన పత్రిక రెండవ కొరొందీలకు రాసిన పత్రిక గలతీయులకు రాసిన పత్రిక ఎఫ్ఎస్సీలకు రాసిన పత్రిక ఫిలిపీలకు రాసిన పత్రిక కొలసీలకు రాసిన పత్రిక మొదటి దశలోని ఏలుకు రాసిన పత్రిక రెండో దశలోని ఏలుకు రాసిన పత్రిక మొదటి తిమోతీకి రాసిన పత్రిక రెండో తిమోతీకి రాసిన పత్రిక తీతుకు రాసిన పత్రిక ఫిలోమాన్లకు రాసిన పత్రిక హెబ్రియులకు రాసిన పత్రిక యాకోబుకు రాసిన పత్రిక మొదటి పేతురుకు రాసిన పత్రిక రెండో పేతురుకు రాసిన పత్రిక మొదటి యోహాన్కు రాసిన పత్రిక రెండో యోహానికి రాసిన పత్రిక మూడో వ్యూహాన్కు రాసిన పత్రిక యూదాకు రాసిన పత్రిక ప్రకటన గ్రంథము